చేతులకు కాళ్లకు నల్లదారం కట్టుకుంటే దైవ అనుగ్రహం లభిస్తుంది. మనం చాలామంది కాళ్లకు నల్లదారాలు, చేతులకు రంగురంగుల దారాలు కట్టుకుంటూ ఉంటారు. మరి ఇలాంటి దారాలు కట్టుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. కాలి మడమ దగ్గర చాలామంది నల్లదారం కట్టుకోవడం మనం సాధారణంగా చూస్తూ ఉంటాం. పాదాలకు నల్లదారం కట్టుకుంటే అనేక సమస్యలు తొలగిపోతాయని అంటున్నారు. మీరు కూడా మీ కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి అనుకుంటే కొన్ని నియమాలను తప్పక పాటించాలి. లేకుంటే మంచి బదులు చెడు జరిగే అవకాశం ఉంది. ఇకపోతే పిల్లల చేతులకు, మెడకి, నడుము చుట్టూ కూడా నల్లదారం కడతారు. ఇదంతా ఎందుకు? ఇది నిజంగా ప్రయోజనకరమైనదేనా అని మీకు ఎప్పుడైనా సందేహం రావచ్చు. కానీ వాస్తవానికి కాలికి నల్లదారం ధరించడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి అంటున్నారు జ్యోతిష్య శాస్త్ర నిపుణులు. ఈ ప్రయోజనాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్త్రీలు నల్లదారం ధరించాలంటే ఎప్పుడు ఎడమ కాలికి మాత్రమే కట్టుకోవాలి. అది కూడా ఎల్లప్పుడూ శనివారం రోజున మాత్రమే నల్లదారం ధరించాలి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పురుషులు నల్లదారం ధరించాలంటే ఎప్పుడూ కూడా కుడికాలికి మాత్రమే కట్టుకోవాలి. అది కూడా ఎల్లప్పుడూ మంగళవారం రోజున మాత్రమే ధరించాలని గుర్తుపెట్టుకోండి. కాలికి నల్లదారం కట్టడం ద్వారా డబ్బు సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. ఈ పరిహారం డబ్బు కొరత సమస్యలను తగ్గిస్తుంది. మీ ఇంటికి శ్రేయస్సును తెస్తుంది. మీ జీవితంలో చాలా ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే మీ కాలికి నల్లదారం కట్టుకుంటే మీకున్న అప్పులు అన్నీ త్వరలోనే తీరిపోతాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నల్లదారాన్ని కట్టేటప్పుడు కొన్ని ముఖ్యమైన విషయాలను పాటించాలి. ముందుగా ఒక నల్లదారాన్ని తీసుకుని దానికి 9 ముడులు వేయండి. ఇప్పుడు ఈ దారాన్ని పూజ గదిలో దేవుని పటాల దగ్గర ఉంచి పూజించాలి. పూజించిన ఈ నల్లదారానికి అత్యంత పవిత్రమైన దైవశక్తి వస్తుంది. తర్వాత పూజ గదిలో ఉన్న దారాన్ని తీసి కట్టుకోవాలి. మీరు నలుపు దారం ధరించిన కాలికి ఇతర ఏ రంగుల దారాన్ని కట్టకూడదు. జ్యోతిష్య శాస్త్రం సూచించిన విధంగా మంగళవారం లేదా శనివారం శుభదినాల్లో మాత్రమే దారాన్ని కట్టుకోవాలి. ఈ దారాన్ని ధరించిన వెంటనే శని మంత్రాన్ని జపిస్తే చాలా చాలా మంచిది. నల్లదారాన్ని కట్టుకున్నప్పటి నుండి కాలక్రమేణా దాని శక్తి తగ్గుతూ వస్తుంది. కాబట్టి నల్లదారానికి ఉన్న శక్తి రెట్టింపు అయ్యి మీకు మంచి జరగాలంటే ప్రతిరోజు మీరు గాయత్రి మంత్రాన్ని తప్పకుండా జపించండి. అమావాస్య లేదా పౌర్ణమి రోజున నల్లదారాన్ని కట్టుకుంటే ఇంకా మంచిదని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు.
ఇలా అమావాస్య పౌర్ణమి రోజు కట్టుకోవడం ద్వారా నరుల నుంచి వచ్చే చెడు దృష్టి నుంచి మనల్ని రక్షిస్తుందని భావిస్తారు. ఈ నల్లటి దారాన్ని మగవారు నడుము భాగంలో ధరిస్తే అదృష్టం వరిస్తుంది. చేతి మణికట్టుకు నల్లటి దారాన్ని ధరించకూడదని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. శని దోషం మీకు ఇబ్బంది కలిగిస్తుంటే కాలికి నల్లటి దారాన్ని కట్టుకోవడం ద్వారా ఏలినాటి శని దోషం వదిలిపోతుంది. మీ ఇంట్లో ఉన్న దరిద్రం పోయి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. నల్లదారాన్ని కట్టుకోవడం వల్ల మనపై నెగిటివ్ ఎనర్జీ పడదని చాలామంది భావిస్తారు. శక్తులు మనపై ప్రభావం చూపవని పండితులు సూచిస్తున్నారు. కొన్ని రాశుల వారికి మాత్రమే నల్లతాడు కట్టుకోవడం వల్ల శుభం జరుగుతుందని, మరికొందరిలో ఈ నల్లతాడు అశుభాన్ని కలుగజేస్తుందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. మరి నల్లతాడు ఏ రాశి వారికి మంచిది, ఎవరు కట్టుకోవాలి అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నల్లతాడును కేవలం ధనస్సు రాశి, తులారాశి, కుంభరాశి వారికి మాత్రమే ఎంతో మేలు చేస్తుంది. ఈ రాశి చక్రాల్లో పుట్టినవారు ఎలాంటి సంకోచాలు వ్యక్తం చేయకుండా నిరభ్యంతరంగా నల్లతాడును కట్టుకోవచ్చు. వృశ్చిక రాశి, మేషరాశిలో జన్మించిన వారికి నల్లతాడు అస్సలు కలిసి రాదు. కనుక ఈ రెండు రాశుల వారు నల్లతాడును కట్టుకోకూడదు. ఈ రాశుల వారు నల్లతాడు ధరిస్తే వీరికి ఎల్లప్పుడూ శుభాలు, మనశ్శాంతి కరువు అవడం, అధిక ఆందోళనలు కలుగుతాయి. మనం ప్రసిద్ధి చెందిన దేవాలయాలను దర్శించినప్పుడు అక్కడ ఎరుపు, నారింజ, పసుపు రంగు దారాలు దర్శనం ఇస్తాయి. అక్కడికి వెళ్ళే భక్తులు ప్రసాదంతో పాటు ఆ దారాలను కూడా కొన్ని చేతికి కట్టుకుంటారు. ఈ దారాలను మౌలి అంటారు. ఈ మౌలి దారాలు చేతికి కట్టుకోవడం వల్ల వారికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేకుండా, ఎలాంటి గ్రహపీడ దోషం లేకుండా సుఖంగా ఉంటారని ఈ దారాలు చేతికి కంకణంలాగా కడతారు. అలాగే మృత్యుంజయుడుగా వర్ధిల్లుతారని నమ్మకం. అంతేకాకుండా ఎటువంటి చెడు కలలు రాకుండా, భయభ్రాంతులకు గురి కాకుండా ఉండడం కోసం ఈ మౌలి అనే దారం చేతికి కట్టుకుంటారు. అలా కట్టుకోవడం వల్ల మంచి జరుగుతుందని, ఎలాంటి పీడకలలు రావని భక్తులు విశ్వసిస్తుంటారు. ఈ దారాలను మగవారు కుడి చేతికి, ఆడవారు ఎడమ చేతికి ధరించడం వల్ల అన్ని శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. అలాగే చెడు చూపు, అసూయ, ఓర్వలేకపోవడం ఇలా ఎన్ని పేర్లు చెప్పుకున్నా మనం బాగుంటే చూడలేని వాళ్ళ ప్రభావం మనపై చెడుగా పడుతుందని చాలామంది నమ్ముతారు. ఇలాంటి నమ్మకాలు ఉన్నవారు తప్పక పాటించాల్సిన విషయాలు కొన్ని ఉంటాయి. అందులో కాలికి నల్లటి దారం కట్టుకోవడం ముఖ్యమైనది. జాతకంలో రాహుకేతు దోషాలు చాలామందికి ఉంటాయి. ఈ రాహుకేతువు దోషాల వల్ల కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలాంటి రాహుకేతు దోషాల నుంచి విముక్తి పొందడానికి ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలని సూచిస్తున్నారు. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.